బంగారం అంటే మోజు ఎక్కువ, మహిళలకి మరింత మోజు. పైగా పెళ్ళిళ్ళకి అంటే కొన్ని కొన్ని సందర్భాలు ఉంటాయి. ఇప్పుడు శ్రావణ మాసంలో ఇలాగ ఒక్కసారిగా బంగారం ధరలు పెరుగుతాయి. ఇప్పుడు లక్ష మార్కు దాటింది అంటే బంగారం ధర మామూలు విషయం కాదు. ఊహించలేదు ఎవరు ఈ స్థాయికి వెళ్తుందని. అయితే ఇంతకు మించి ఊహించని ధరకు వెళ్ళబోతోంది బంగారం అనేది కొంతమంది నిపుణులు చెబుతున్నమాట. ఎందుకు అంటే బంగారాన్ని ఒక ఇన్వెస్ట్మెంట్ పర్పస్గా తీసుకుంటున్నారు, ఒక పెట్టుబడిగా భావిస్తున్నారు. ఈ నేపథ్యంలో 2 లక్షల వరకు 10 గ్రాముల బంగారం ధర వెళ్ళినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు అనేది నిపుణులు చెబుతున్నారు. ప్రపంచ ఆర్థిక అనిశ్చితులతో ఇన్వెస్టర్లు బంగారాన్ని సురక్షిత పెట్టుబడిగా భావిస్తున్నారు. దీంతో ధరలు భారీగా పెరిగే అవకాశం ఉంది అనేది ప్రఖ్యాత స్టాక్ బ్రోకరేజ్ సంస్థ Jefferies global head Chris Wood అంచనా వేశారు. ప్రస్తుతం ఉన్న ధరల నుంచి ఏకంగా 77% మేర పెరగచ్చు అనేది కూడా ఆయన అభిప్రాయపడ్డారు. ఒకవేళ ఇదే నిజమైతే 10 గ్రాముల బంగారం ధర 2 లక్షల మార్కునైతే చేరుకోబోతుంది. అయితే ఇది ఎప్పటి వరకు ఆ గోల్డ్ మార్క్ అందుకుంటుందో చెప్పలేరు, కానీ ఖచ్చితంగా ఆ మార్క్ అయితే అందుకునే అవకాశం ఉంది అనేది. అంటే ఇప్పటికే లక్ష మార్కు దాటిన బంగారం త్వరలో, అది అతి త్వరలో అని చెప్పలేం, కానీ మార్కెట్ హెచ్చుతగ్గుల మీద ఆధారపడి ఉంటుంది, బంగారం పెరిగే డిమాండ్ మీద ఆధారపడి ఉంటుంది. ఒక సురక్షిత పెట్టుబడిగా ప్రజలందరూ భావిస్తున్న నేపథ్యంలో ఖచ్చితంగా 10 గ్రాముల బంగారం ధర 2 లక్షలకు చేరుకునే అవకాశం ఉంది అనేది నిపుణుల అంచనా.